రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో శని ఎలాంటి కదలికలు చేస్తాడు మరియు అది ఏమి చేస్తుంది? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గత కర్మలను పరిష్కరించడానికి మరియు భవిష్యత్తుకు బలమైన పునాది వేయడానికి అవకాశాన్ని తెస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీ రాశిచక్రానికి శని సంచారం ఎలాంటి ప్రత్యేక సందేశాన్ని అందిస్తుందో అర్థం చేసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో కర్మకు సూచిక అయిన శని మీనరాశిలో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాడు. చర్య, క్రమశిక్షణ మరియు న్యాయానికి చిహ్నంగా ఉన్న శని దాని స్వభావం ప్రకారం క్రమంగా కానీ శాశ్వత ప్రభావాన్ని చూపుతుంది. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున శని మీనరాశిలోకి నేరుగా మారిపోయాడు. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో అది మీనరాశిలో ప్రత్యక్షంగా ఉంటుంది. జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున మీనరాశిలో తిరోగమనంగా మారుతుంది. ఆపై డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఆరున మీనరాశిలో ప్రత్యక్షంగా మారుతుంది. సంవత్సరం ప్రారంభంలో శని ప్రత్యక్ష స్థానం నిలిచిపోయిన ప్రాజెక్టులకు ఊపునిస్తుంది మరియు ప్రణాళికలకు స్థిరత్వాన్ని తెస్తుంది. అయితే సంవత్సరం మధ్యలో దాని తిరోగమన స్థానం ఆత్మపరిశీలన మరియు మెరుగుదలను ప్రేరేపిస్తుంది. మీనరాశిలో శని సంచారము భావోద్వేగ సమతుల్యతను, ఆధ్యాత్మిక ఆలోచనను మరియు బాధ్యతల గురించి కొత్త అవగాహనను తెస్తుంది. ఈ సంవత్సరం గత కర్మలను పరిష్కరించుకోవడానికి మరియు భవిష్యత్తుకు బలమైన పునాది వేయడానికి అవకాశాన్ని తెస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీ రాశిచక్రానికి శని యొక్క ఈ సంచారము ఎలాంటి ప్రత్యేక సందేశాన్ని ఇస్తుందో అర్థం చేసుకుందాం. మేషరాశి వారికి శని ప్రణాళికలు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి వారికి శని రెండు వేల ఇరవై ఆరులో మీనరాశిలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు. దీని వలన ఖర్చు, ఒంటరితనం మరియు ఆత్మపరిశీలన పెరుగుతుంది మరియు అంతర్గత పరిపక్వత పెరుగుతుంది. రెండవ ఇంటిపై శని మూడవ కోణం ఉండటం వలన సంపద సముపార్జనకు ఆటంకం ఏర్పడుతుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి మరియు మాటలలో నిగ్రహం అవసరం. ఆరవ ఇంటిపై ఏడవ కోణం వలన అనారోగ్యం, అప్పులు మరియు ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్త అవసరం. తొమ్మిదవ ఇంటిపై పదవ కోణం అదృష్టాన్ని అనుకూలంగా ఉంచుతుంది, కానీ కష్టపడి పనిచేయడం మంచిది.
మీ కెరీర్లో సంవత్సరం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. ప్రమోషన్లలో జాప్యాలు మరియు పనిలో ఒత్తిడి ఉండవచ్చు. జూలై నుండి డిసెంబర్ వరకు శని తిరోగమన దశలో పాత ప్రాజెక్టులు, ఒప్పందాలు మరియు సంబంధాలు సమీక్షించబడతాయి, కానీ డిసెంబర్ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రేమ మరియు వైవాహిక జీవితంలో కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల అపార్థాలు పెరుగుతాయి, కాబట్టి ఓపిక అవసరం. కడుపు, నిద్ర మరియు ఒత్తిడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు కొనసాగవచ్చు. కాబట్టి మీ దినచర్యను మెరుగుపరచుకోండి. యోగా మరియు ధ్యానం చేయండి. విదేశీ ప్రయాణం, సేవ మరియు ఆధ్యాత్మికత ప్రయోజనాలను తెస్తాయి మరియు మానసిక ప్రశాంతతను పెంచుతాయి. వృషభ రాశి వారికి శని ఏమి నిల్వ చేస్తున్నాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో శని వృషభ రాశి వారికి మీనంలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. ఇది ఆదాయం, స్నేహితులు మరియు లక్ష్యాలను నెమ్మదిగా కానీ శాశ్వతంగా నెరవేరుస్తుంది. లగ్నముపై శని మూడవ కోణం ఆత్మవిశ్వాసంలో హెచ్చుతగ్గులకు కారణమవుతుంది మరియు ఆరోగ్యంలో క్రమశిక్షణ అవసరం. ఐదవ ఇంటిపై శని యొక్క ఏడవ కోణం ప్రేమ, పిల్లలు మరియు సృజనాత్మక ప్రయత్నాలలో సహనం మరియు స్పష్టత అవసరం. ఎనిమిదవ ఇంటిపై పదవ కోణం ఆకస్మిక మార్పులను మరియు ఆర్థిక విషయాలలో జాగ్రత్తను తెస్తుంది. సంవత్సరం ప్రారంభంలో లాభాలు పరిమితంగా కనిపిస్తాయి, కానీ నిరంతర ప్రయత్నాలు పరిస్థితిని మెరుగుపరుస్తాయి. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని యొక్క తిరోగమన స్థానం పాత లక్ష్యాలు, పెట్టుబడులు మరియు సంబంధాలను సమీక్షించవలసి వస్తుంది. కాబట్టి ప్రధాన నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోండి. డిసెంబర్ తర్వాత శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి మరియు ఆదాయం మెరుగుపడుతుంది. కెరీర్ బాధ్యతలు పెరుగుతాయి, కానీ మీరు ప్రశంసలు కూడా పొందుతారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. నిద్ర మరియు ఒత్తిడిపై శ్రద్ధ వహించండి. మీరు సమతుల్య సంభాషణను కొనసాగిస్తే మీరు ఉన్నతాధికారులు మరియు స్నేహితుల నుండి మద్దతు పొందవచ్చు. దాతృత్వం, సేవ మరియు నిగ్రహం సంవత్సరాన్ని మెరుగుపరుస్తాయి. మిథున రాశి వారికి శని ఏమి నిల్వ ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో శని మీన రాశిలో పదవ ఇంట్లో ఉంటాడు. ఇది కెరీర్, కీర్తి మరియు పని శైలిలో నెమ్మదిగా కానీ గణనీయమైన మార్పులను తెస్తుంది.
పన్నెండవ ఇంటిపై శని మూడవ కోణం అవాంఛిత ఖర్చులు, నిద్ర ఆటంకాలు మరియు ఒంటరితనం వైపు మొగ్గు చూపుతుంది. నాల్గవ ఇంటిపై ఏడవ కోణం గృహ విషయాలు, మాతృత్వం మరియు ఆస్తికి సంబంధించిన బాధ్యతలను పెంచుతుంది. ఏడవ ఇంటిపై పదవ కోణం భాగస్వామ్యాలు మరియు వైవాహిక జీవితంలో పరిపక్వతను పరీక్షిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు కూడా అందుబాటులో ఉంటాయి. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమన కదలిక పాత ప్రాజెక్టులు, పోస్టింగ్లు మరియు సంబంధాలను సమీక్షించమని ప్రేరేపిస్తుంది. కాబట్టి ఒప్పందాలు మరియు పెట్టుబడులను జాగ్రత్తగా నమోదు చేయండి. డిసెంబర్లో శని నేరుగా మారిన తర్వాత నిలిచిపోయిన పని ఊపందుకుంటుంది మరియు ఉన్నతాధికారుల నుండి మద్దతు పెరుగుతుంది. ధన ప్రవాహం సాధారణంగా ఉంటుంది, కానీ పొదుపులో క్రమశిక్షణ అవసరం. వెన్ను, నిద్ర మరియు ఒత్తిడికి సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలు కొనసాగవచ్చు, కాబట్టి క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య సంభాషణను నిర్వహించడం వల్ల ప్రయోజనాలు మరియు ప్రశాంతమైన మనస్సు లభిస్తుంది. కర్కాటక రాశివారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో కర్కాటక రాశివారికి శని మీన రాశిలో తొమ్మిదవ స్థానంలో ఉంటాడు. ఇది అదృష్టం, ఉన్నత విద్య మరియు మతపరమైన విషయాలలో క్రమంగా కానీ గణనీయమైన మార్పులను తెస్తుంది. పదకొండవ ఇంట్లో శని మూడవ కోణం ఆదాయం మరియు స్నేహితుల తగ్గింపు పరిస్థితిని సృష్టిస్తుంది, కానీ నిజమైన మిత్రులు అలాగే ఉంటారు. మూడవ ఇంట్లో ఏడవ కోణం చిన్న ప్రయత్నాలలో ధైర్యం, కమ్యూనికేషన్ మరియు ఓర్పు అవసరం. ఆరవ ఇంట్లో పదవ కోణం కార్యాలయంలో వ్యతిరేకత, అప్పు మరియు ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త అవసరం. సంవత్సరం ప్రారంభంలో ప్రణాళికలు ఊహించిన దానికంటే నెమ్మదిగా అనిపించవచ్చు, కానీ నిరంతర ప్రయత్నాలు మార్గం సుగమం చేస్తాయి. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమన స్థానం పాత నిర్ణయాలు, ప్రయాణం మరియు చట్టపరమైన విషయాలను సమీక్షించమని ప్రేరేపిస్తుంది, కాబట్టి తొందరపడకండి. డిసెంబర్లో శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి మరియు అదృష్టం పెరుగుతుంది.
కెరీర్ బాధ్యతలు పెరుగుతాయి, కానీ అభ్యాస అవకాశాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి, కానీ ఖర్చు నియంత్రణ అవసరం. కడుపు మరియు ఒత్తిడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి మీ దినచర్యను మెరుగుపరచుకోండి. కుటుంబ సంబంధాలలో నియంత్రణ మరియు అవగాహన సమతుల్యతను కాపాడుతుంది. సింహరాశి వారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో శని మీనంలో ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఆకస్మిక మార్పులు, దాచిన చింతలు మరియు గణనీయమైన అంతర్గత మానసిక పరివర్తనను తెస్తాడు. పదవ ఇంట్లో శని మూడవ అంశం కెరీర్ బాధ్యతలు మరియు పని ఒత్తిడిని పెంచుతుంది. కానీ కష్టపడి పనిచేయడం దీర్ఘకాలిక గుర్తింపును తెస్తుంది. రెండవ ఇంటిపై ఏడవ అంశం ఆర్థిక మరియు కుటుంబ విషయాలలో నిగ్రహం అవసరం. అయితే ఐదవ ఇంటిపై పదవ అంశం ప్రేమ, పిల్లలు మరియు సృజనాత్మక ప్రయత్నాల విషయాలలో ఓపిక అవసరం. సంవత్సరం ప్రారంభం కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ విషయాలు క్రమంగా మెరుగుపడతాయి. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమనం గత నిర్ణయాలు, పెట్టుబడులు మరియు సంబంధాలను క్షుణ్ణంగా సమీక్షించవలసి ఉంటుంది, కాబట్టి ప్రమాదకర కదలికలను నివారించండి. డిసెంబర్ తర్వాత శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన పని పురోగమిస్తుంది మరియు మానసిక భారాలు తగ్గుతాయి. ఆర్థిక హెచ్చుతగ్గులు సాధ్యమే, కానీ అవసరాలు తీర్చబడతాయి. అలసట మరియు నిద్ర సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి విశ్రాంతి చాలా అవసరం. కుటుంబ మద్దతు బలాన్ని అందిస్తుంది మరియు విశ్వాసాన్ని పునరుద్ధరిస్తుంది. కన్యారాశి వారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో శని మీనరాశిలో ఏడవ ఇంట్లో ఉంటాడు. సంబంధాలు, భాగస్వామ్యాలు మరియు వివాహానికి సంబంధించిన విషయాలలో తీవ్రత పెరుగుతుంది. ఇది పరిశీలన సమయాన్ని తెస్తుంది. తొమ్మిదవ ఇంట్లో శని యొక్క మూడవ కోణం అదృష్టాన్ని నెమ్మదిస్తుంది మరియు గురువు లేదా తండ్రికి సంబంధించిన విషయాలలో బాధ్యతలు పెరగవచ్చు. లగ్నంపై ఏడవ కోణం విశ్వాసంలో హెచ్చుతగ్గులకు కారణమవుతుంది మరియు ఆరోగ్యం విషయంలో అప్రమత్తత అవసరం. నాల్గవ ఇంట్లో పదవ కోణం ఇల్లు, వాహనాలు మరియు తల్లికి సంబంధించిన విషయాలపై ఒత్తిడిని తెస్తుంది.
సంవత్సరం ప్రారంభంలో సంబంధాలలో దూరం లేదా అపార్థం సాధ్యమే, కానీ కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమనం పాత ఒప్పందాలు, చట్టపరమైన విషయాలు మరియు సంబంధాలను సమీక్షించవలసి వస్తుంది, కాబట్టి తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి. డిసెంబర్ తర్వాత ఇరుక్కుపోయిన సంబంధాలు మరియు పని ముందుకు సాగుతాయి, అది నేరుగా మారుతుంది. కెరీర్ సాధారణంగా ఉంటుంది, కానీ భాగస్వామ్యాలలో జాగ్రత్తగా ముందుకు సాగండి. ఆర్థిక పరిస్థితులు బాగానే ఉంటాయి, తదనుగుణంగా ఖర్చులను ప్లాన్ చేసుకోండి. మీ చర్మం, కడుపు మరియు ఒత్తిడి స్థాయిలపై శ్రద్ధ వహించండి. ఓర్పు మరియు స్పష్టత సంవత్సరాన్ని నడిపించడంలో మీకు సహాయపడతాయి. తులా రాశివారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో తులారాశి వారికి శని ఆరవ ఇల్లు అయిన మీనంలో ఉంటాడు. ఇది సేవ, ఉద్యోగం మరియు ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో మీ శ్రమను పెంచుతుంది మరియు మీరు ప్రతి పనిని బాధ్యతతో సంప్రదించవలసి ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో శని యొక్క మూడవ అంశం ఊహించని ఖర్చులు, మానసిక ఒత్తిడి మరియు దాచిన చింతలను తీసుకురావచ్చు. పన్నెండవ ఇంట్లో ఏడవ అంశం నిద్ర, ప్రయాణం మరియు అవాంఛిత ఖర్చులపై నియంత్రణ అవసరం. మూడవ ఇంట్లో పదవ అంశం మీ ధైర్యాన్ని పెంచుతుంది, కానీ మీరు మీ చర్యలలో ఓపికను ప్రదర్శించాల్సి ఉంటుంది. సంవత్సరం ప్రారంభంలో పనిభారం ఎక్కువగా ఉంటుంది, కానీ మీ కృషి ఫలిస్తుంది. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమన కదలిక పాత సమస్యలు, అప్పులు మరియు ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి అవకాశాన్ని అందిస్తుంది, కాబట్టి నిర్లక్ష్యం నుండి దూరంగా ఉండండి. డిసెంబర్ తర్వాత శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన పని ముందుకు సాగుతుంది మరియు పరిస్థితి స్థిరపడుతుంది. కెరీర్ క్రమంగా మెరుగుపడుతుంది. ప్రత్యర్థులు బలహీనపడతారు. ఆర్థిక పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి, కానీ మీరు పొదుపుపై దృష్టి పెట్టాలి. కడుపు, వీపు మరియు అలసటకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి మీ దినచర్యను మెరుగుపరచుకోవడం అవసరం. సంబంధాలలో దూరం సాధ్యమే, కానీ అవగాహనతో పరిష్కారం దొరుకుతుంది. వృశ్చిక రాశివారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో శని వృశ్చిక రాశివారికి ఐదవ ఇల్లు అయిన మీనంలో ఉంటాడు. విద్య, ప్రేమ మరియు పిల్లలకు సంబంధించిన విషయాలకు తీవ్రతను తెస్తాడు మరియు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఏడవ ఇంటిపై శని మూడవ అంశం సంబంధాలు మరియు భాగస్వామ్యాలను పరీక్షిస్తుంది. పదకొండవ ఇంటిపై ఏడవ అంశం క్రమంగా స్నేహాలు మరియు సంపాదన రెండింటినీ మెరుగుపరుస్తుంది. రెండవ ఇంటిపై పదవ అంశం ఆర్థిక మరియు కుటుంబ విషయాలలో బాధ్యతను పెంచుతుంది. సంవత్సరం ప్రారంభంలో కొన్ని ప్రణాళికలు ఊహించిన దానికంటే నెమ్మదిగా పురోగమించవచ్చు, కానీ సహనం ప్రయోజనాలను ఇస్తుంది. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమన గమనం పెట్టుబడులు, ప్రేమ సంబంధాలు మరియు చదువులకు సంబంధించిన గత నిర్ణయాలను సమీక్షించవలసి వస్తుంది, కాబట్టి ప్రమాదకర కదలికలను నివారించండి. డిసెంబర్లో శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన పని సాధారణ స్థితికి వస్తుంది మరియు మీ మనస్సు తేలికగా ఉంటుంది. మీ కెరీర్ కొత్త దిశను కనుగొనవచ్చు, కానీ ఫలితాలు నెమ్మదిగా ఉంటాయి. ఒత్తిడి మరియు నిద్ర సమస్యలు వంటి ఆరోగ్య సమస్యలు కొనసాగవచ్చు. అందువల్ల విశ్రాంతి చాలా అవసరం. కుటుంబ మద్దతు లభిస్తుంది మరియు నమ్మకం బలపడుతుంది. ధనుస్సు రాశివారికి శని ఏమి తెస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో మీన రాశిలో నాల్గవ ఇంట్లో ధనుస్సు ఉంటుంది. ఇల్లు, భూమి మరియు మానసిక ప్రశాంతతకు సంబంధించిన విషయాలపై ఎక్కువ శ్రద్ధ అవసరం. ఆరవ ఇంట్లో శని మూడవ కోణం పని మరియు ఆరోగ్యంలో క్రమశిక్షణ అవసరం. పదవ ఇంట్లో దాని ఏడవ కోణం కెరీర్ బాధ్యతలను పెంచుతుంది మరియు ఉన్నతాధికారులతో సమన్వయాన్ని పరీక్షిస్తుంది. లగ్నంపై పదవ కోణం ఆత్మవిశ్వాసంలో హెచ్చుతగ్గులకు కారణం కావచ్చు. సంవత్సరం ప్రారంభంలో గృహ విషయాల గురించి ఆందోళనలు ఉండవచ్చు, కానీ కాలక్రమేణా పరిస్థితులు మెరుగుపడతాయి. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమనం పాత కుటుంబ నిర్ణయాలు, ఆస్తి సంబంధిత విషయాలు మరియు పని దిశను పునఃపరిశీలించే అవకాశాన్ని అందిస్తుంది. డిసెంబర్లో నేరుగా మారిన తర్వాత నిలిచిపోయిన గృహ ప్రాజెక్టులు పూర్తవుతాయి మరియు కెరీర్ స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి, కానీ గృహ ఖర్చులు పెరగవచ్చు. వెన్ను మరియు మానసిక అలసటకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి విశ్రాంతి మరియు సాధారణ దినచర్య అవసరం. మీకు కుటుంబ మద్దతు లభిస్తుంది మరియు మీ మనస్సు తేలికవుతుంది. మకర రాశి వారికి శని ఏమి కలిగి ఉన్నాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో మకర రాశి వారికి శని మీన రాశి మూడవ ఇంట్లో ఉంటాడు. దీని వలన కృషి, ధైర్యం మరియు చిన్న ప్రయత్నాల ప్రాముఖ్యత పెరుగుతుంది మరియు స్వతంత్రంగా పనులు చేసే ధోరణికి దారితీస్తుంది. ఐదవ ఇంటిపై శని మూడవ కోణం వల్ల చదువు, ప్రేమ మరియు పిల్లలకు సంబంధించిన విషయాలలో ఓపిక అవసరం. తొమ్మిదవ ఇంటిపై ఏడవ అంశం వల్ల అదృష్టం మీద ఆధారపడటం కంటే స్థిరమైన ప్రయత్నం అవసరం. పన్నెండవ ఇంటిపై పదవ అంశం వల్ల ఖర్చులు, ప్రయాణం మరియు ఒంటరితనం యొక్క భావాలు పెరగవచ్చు. సంవత్సరం ప్రారంభంలో శక్తి ఉంటుంది, కానీ గందరగోళం కూడా తలెత్తవచ్చు. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమనం పాత నిర్ణయాలు, పరిచయాలు మరియు ప్రణాళికలను తిరిగి పరిశీలించవలసి వస్తుంది. కాబట్టి కొత్త ప్రాజెక్టులను ఆలోచనాత్మకంగా ప్రారంభించండి. డిసెంబర్ తర్వాత శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన ప్రాజెక్టులు పురోగమించడం ప్రారంభమవుతుంది మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కెరీర్ పురోగతి నెమ్మదిగా ఉంటుంది మరియు బాధ్యతలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి, కానీ అనవసరమైన ఖర్చులను నివారించడం ముఖ్యం. భుజాలు, గొంతు మరియు అలసటకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి విశ్రాంతి మరియు క్రమశిక్షణను పాటించండి. మీ తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది మరియు సంబంధాలు మరింత స్థిరంగా మారతాయి. కుంభరాశి వారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో కుంభరాశి వారికి శని మీనం యొక్క రెండవ ఇంట్లో ఉంటాడు. డబ్బు, కుటుంబం మరియు మాటలకు సంబంధించిన బాధ్యతలు పెరుగుతాయి. జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం అవసరం. నాల్గవ ఇంటిపై శని యొక్క మూడవ కోణం ఇల్లు మరియు సౌకర్యాలకు సంబంధించి ఒత్తిడిని సృష్టించవచ్చు. ఎనిమిదవ ఇంటిపై దాని ఏడవ కోణం ఊహించని ఖర్చులు మరియు మానసిక గందరగోళానికి దారితీయవచ్చు. పదకొండవ ఇంటిపై దాని పదవ కోణం ఆదాయానికి కొత్త మార్గాలను తెరుస్తుంది. సంవత్సరం ప్రారంభంలో డబ్బు గురించి ఆందోళనలు ఉంటాయి, కానీ పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమనం పాత కుటుంబ విషయాలు, పెట్టుబడులు మరియు ఖర్చులను సమీక్షించమని ప్రేరేపిస్తుంది, కాబట్టి ప్రమాదకర నిర్ణయాలను నివారించండి. డిసెంబర్ తర్వాత శని నేరుగా మారినప్పుడు నిలిచిపోయిన ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి మరియు ఆదాయం మెరుగుపడుతుంది. మీ కెరీర్లో కష్టపడి పనిచేయడం వల్ల ఫలితం ఉంటుంది మరియు మీరు నమ్మకమైన ఖ్యాతిని ఏర్పరచుకుంటారు.
గొంతు మరియు దంత సమస్యలు కొనసాగవచ్చు, కాబట్టి అజాగ్రత్తను నివారించండి. సంబంధాలలో కొంత దూరం సాధ్యమే, కానీ కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. స్థిరమైన మనస్తత్వం మరియు క్రమశిక్షణ సంవత్సరాన్ని ఫలవంతం చేస్తుంది. మీన రాశివారికి శని ఏమి చేస్తాడో తెలుసుకుందాం. మీన రాశివారికి శని రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ రాశిలో ఉండి లగ్నంగా ఉంటాడు. మీ ఆలోచనలు, జీవనశైలి మరియు నిర్ణయాలకు గంభీరతను తెస్తాడు మరియు మీరు మునుపటి కంటే ఎక్కువ బాధ్యతాయుతంగా భావించేలా చేస్తాడు. మూడవ ఇంటిపై శని యొక్క మూడవ అంశం మీ కృషిని పెంచుతుంది మరియు కమ్యూనికేషన్లో నిగ్రహం అవసరం. ఏడవ ఇంటిపై ఏడవ అంశం సంబంధాలు మరియు భాగస్వామ్యాలలో పరీక్షలను తెస్తుంది. పదవ ఇంటిపై పదవ అంశం మీ కెరీర్లో స్థిరమైన పురోగతి మరియు గుర్తింపును తెస్తుంది. సంవత్సరం ప్రారంభంలో మీరు కొంచెం ఆత్మవిశ్వాసం లేకపోవడం మరియు పని ఒత్తిడిని అనుభవించవచ్చు, కానీ ఇది కాలక్రమేణా సమతుల్యం అవుతుంది. జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు వరకు శని తిరోగమన కదలిక గత నిర్ణయాలు, సంబంధాలు మరియు పని దిశను పునఃపరిశీలించే అవకాశాన్ని అందిస్తుంది. కాబట్టి ప్రధాన నిర్ణయాలను వాయిదా వేయడం ఉత్తమం. డిసెంబర్ తర్వాత సూర్యుడు నేరుగా మారినప్పుడు ఆగిపోయిన ప్రణాళికలు ముందుకు సాగుతాయి మరియు మీ మనస్సు తేలికగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి, కానీ పొదుపుపై దృష్టి పెట్టడం ముఖ్యం. అలసట మరియు నిద్ర సంబంధిత సమస్యలు కొనసాగవచ్చు, కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వండి. ఓపికతో మీరు సంవత్సరాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. జ్యోతిషశాస్త్రం, రోజువారీ పంచాంగాలు, జాతకాలు, పండుగలు మరియు సనాతన ధర్మం గురించి మరిన్ని ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.